ఈసారి నా చిట్టి తల్లి కోసం బ్యూటిఫుల్ Dress collections ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ అయితే చాలా చాలా అమేజింగ్ ప్రింట్స్ అసలు. ఇవి ఎక్కడ తీసుకున్నానో వీడియో ఎండింగ్లో చెప్తాను, సో మీరు కూడా చూడండి ప్రింట్స్ ఎంత బాగున్నాయో. పిల్లలకి కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ వేస్తేనే వాళ్ళు కూడా ఇరిటేటింగ్గా ఫీల్ అవ్వరు. అండ్ ఇది కంప్లీట్ ఫుల్ లెంత్ డ్రెస్ అనమాట. దీనికి దీనికి సేమ్ కలర్ ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ నేను చూపివ్వట్లేదు. సో ప్రింట్స్ ఫ్లవర్స్ మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇవి ఎనీ సీజన్ వేయొచ్చు, వింటర్ సమ్మర్ ఎనీ టైం వేయొచ్చు, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇంత మంచి డ్రెస్సెస్ అసలు పెద్దవాళ్ళకు కూడా లేవు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ వీళ్ళ దగ్గర చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. నేను ఎలాంటి ప్రమోషన్ చేయట్లేదు, నాకు నచ్చి మీకు చెప్తున్నాను, మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. చిట్టితల్లి ఎలా ఉందో నేను బ్యాక్గ్రౌండ్లో వీడియో కూడా వేస్తాను. ఎంత బాగుందో కదా, ముద్దుగా ఉంది. సో సో కంఫర్టబుల్ ఉన్న డ్రెస్సెస్ మన పిల్లలకి వేస్తే చా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు కదా. సో నేను ఇవి వచ్చేసి బెల్లా ఫర్ బేబీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను.